పాలకొల్లు పక్కన దొడ్డిపట్ల గ్రామం నుంచి రిటైర్డ్ ప్రిన్సిపాల్ గారు చేగొండి వీర వెంకట సత్యనారాయణమూర్తి గారు, తెలుగు ప్రఖ్యాత తెలుగు పండితులు, తెలుగు పద్య వైభవం అనేటువంటి అంశం మీద పూర్తిగా వ్యాఖ్యానం తక్కువ, పద్యాల ఆలాపన ఎక్కువగా ఉండేట్టుగా ఆయన పై మాసం వస్తున్నారు. ఆయన కీబోర్డ్ కూడా ఏర్పాటు చేయమని కోరారు, రెడ్డి గారు ఏర్పాటు చేస్తున్నారు. ప్రస్తుతం తెలుగు సినిమా పరిశ్రమలో ప్రముఖ గేయ రచయితగా కొనసాగుతున్నటువంటి అనంత శ్రీరామ్ అనబడే యువ కవి వీరి కుమారులే. అంటే అనంత శ్రీరామ్ తండ్రి అని చెప్పడం గౌరవం కాదు కదా. అనంత శ్రీరామ్ చేగొండి వీర వెంకట సత్యనారాయణమూర్తి గారి కుమారుడే అదనమాట. సో మీరందరూ కూడా తప్పకుండా రండి, పాల్గొనండి.